నమస్కారం అండి. నేను Doctor Sridhar Srinivasan, Senior Consultant Physician and Diabetologist, CARE Hospitals, Visakhapatnam. November fourteenth అనేది వరల్డ్ డయాబెటీస్ డే కింద నిర్ణయించారు. ఆ సందర్భంగా కొన్ని ముఖ్య విషయాలు డయాబెటీస్ గురించి, డయాబెటీస్ ప్రివెంట్ చేయడం ఎలాగా అనేది ఈరోజు ఒక నాలుగు పాయింట్స్ చెప్తాను. ఒకటి, ఎక్సర్సైజ్. రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసుకొని వారంలో ఐదు రోజులు కనీసం ముప్పై నిమిషాలు బ్రిస్క్ వాక్, కొంచెం ఫాస్ట్గా నడవడం. అంటే పక్కనున్న మనిషితో మాట్లాడితే ఆయాసం వచ్చేంత ఫాస్ట్గా నడిస్తే అది చాలా ఉపయోగపడుతుంది. అది ప్రాపర్ ఎక్సర్సైజ్ అవుతుంది, డయాబెటీస్ రాకుండా ప్రివెంట్ చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. రెండోది డైట్. డైట్లో కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్, ప్రోటీన్స్ అని మూడు రకాల పదార్థాలు తీసుకుంటూ ఉంటాం మనం. ఇవన్నీ బ్యాలెన్స్డ్గా తింటే షుగర్ వచ్చే అవకాశాలు కూడా తక్కువ ఉంటాయి. ఇంకొకటి హై ఫైబర్ డైట్ అనేది, పీచు పదార్థాలు అనేవి ఫుడ్లో ఎక్కువ మెయింటైన్ చేస్తే బెటర్. నాన్ వెజిటేరియన్ ఫుడ్ విషయానికి వస్తే ఫిష్ తీసుకోవచ్చు, చికెన్ కొంచెం పర్వాలేదు, మటన్, ప్రాన్స్, షెల్ ఫిష్ అనేవి కొంచెం అవాయిడ్ చేసేయండి. ఇంకొకటి ప్రోటీన్ ఎక్కువ అవసరం అనుకున్న వాళ్ళు బీన్స్ కానీ పల్సెస్ కానీ కొంచెం ఎక్కువ తీసుకుంటే యూస్ఫుల్గా ఉంటుంది. ఇంకొకటి ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు ఆల్కహాల్ మానేయాలి. ఆల్కహాల్ వల్ల కూడా షుగర్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. షుగర్ ఉన్నా లేకపోయినా కానీ షుగర్ వచ్చే రిస్క్ ఉన్న వాళ్ళకి కూడా ఆల్కహాల్ వల్ల కూడా షుగర్ డెవలప్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. స్మోకింగ్ చేసే వాళ్ళలో మరీ ముఖ్యంగా ముందు ఆల్రెడీ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి స్మోకింగ్ కంటిన్యూ చేస్తే హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ, కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ, కంటి చూపు సమస్యలు కానీ తొందరగా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ ఆల్రెడీ షుగర్ లేని వాళ్ళకి షుగర్ డెవలప్ అయ్యే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది. ఇవన్నీ కూడా స్టడీస్లో ఎక్స్టెన్సివ్గా స్టడీస్ చేసిన తర్వాత తెలుసుకున్న విషయాలు. సో జాగ్రత్తగా ఉండడం మంచిది. Thank you.